విచ్చు ఏం కావాలి? కాకాయ ఎక్కడుంది? చల్ కాకాయ తెంపుదాం. ఏం తెంపుకుందాం? పైన ఉందా? చల్ ఎక్కడుంది పైన చూపి నాకు. పైన ఎక్కడుంది తీ చెప్పు, చూపి. ఏంటిది? ఎక్కడుంది? ఎక్కడుంది కాయడుంది? ఏం కావాలి? అమ్మా, జాంకాయనా? జాంకాయ కావాలా నీకు? కట్టే కట్టే కావాలా? వీడెంత, వీని హైట్ ఎంత, కట్టె హైట్ ఎంత? అరే నన్ను కొట్టావు. జాంకాయ కొట్టు కొట్టు. విచ్చు కాయ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ కొట్టురా, ఇక్కడ ఉన్నాయి. నేను తెంపిస్తా అంటే తెంపుకోడట వాడు. పో కొట్టుకో పో, తెంపుకో. కనిపించిందా? ఏడుంది? కనిపించిందా? కానీ ఇక్కడ ఉంది, ఇటు సైడ్ ఉంది, లెఫ్ట్ సైడ్, నీ లెఫ్ట్ సైడ్లో ఉంది, పైన ఉంది. కొట్టు కొట్టు తదు తదు. విచ్చు కాయ ఉన్నాయి, ఇటు సైడ్ ఇక్కడ ఉంది కాయ చూడు. కొట్టు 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 కొట్టు, పడుతుంది కొట్టు. One more, one more time, one more. నన్ను కాదు, అటు కాయ కొట్టు కొట్టు. ఇటు ఇటు లెఫ్ట్ సైడ్, నీ లెఫ్ట్ సైడ్లో ఉంది. ఏ ఫైనల్ గాట్ it రే. పో నడియా. ఏం కావాలి? వాష్ చేయపో, వాష్ చేసి కట్ చేసుకొని తిను, సరేనా? గో. ఇగో వాష్. మళ్ళీ అగైన్ వన్ మోర్ టైం. మంచి పెట్టు, మంచి కడుగు కడుగు. నేను కడుగుతా, నువ్వు చాకు తీచ్చరాపో, చాకు తీచ్చరాపో.
ప్లేట్ ప్లేట్, ఈ ప్లేట్ పట్టుకో, ప్లేట్ పట్టుకో, అట్నే పట్టుకో, నేను కట్ చేసి ఇస్తా, సరేనా? కట్ చేసి అన్న. ఎట్లా తింటావు విషి ఇవి? అబ్బో, నీకు స్మాల్ ఇస్తా, ఇట్రా, కమ్ కమ్. ఇక ఏ ఎట్లుంది విచ్చి? ఎట్లుంది? కమ్మున్నాయా?
Danke.
ఏం కావాలి?
Danke.
జాంకాయ కావాలా? కట్ చేయు.
Danke.
ఇస్తావు. వెయిట్, ఏడకు ఏడకు మరి.
Danke.
Cut చేస్తున్నావు. దద్దేదేలే విచ్చేసే, దద్దేదేలే. ఆగు, బాబా తీసేస్తా. ఎట్లా తింటావు? ఎట్లుంది? యమ్మీ ఉన్నాయి. సే బాయ్, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెయ్యు, బాయ్ బాయ్.